హాయ్ అండి, నేను Missus Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు వ్లాగ్ అంటే ఈరోజు ఒక నలభై మందికి మా ఇంటి దగ్గర అయితే భోజనాలు అయితే జరుగుతున్నాయి అనమాట. దాంట్లో అయితే కొంచెం కర్రీ అయితే చేద్దాము. ఆ కర్రీ అయితే నేను వీడియో తీసుకున్నాను అనమాట. కర్రీ కూడా నేనే ప్రిపేర్ చేశాను. దాని గురించి అయితే వీడియో తీసుకుందాం అనేసి ఇంకా ఇదైతే వ్లాగ్ అయితే చేద్దాం ఇవాళ అనేసి రెడీ అయ్యాను. ఇదంటే మీరు చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపో ఉండొచ్చు. ఇదండి వెజ్ చికెన్ అండి. చికెన్ లాంటిదే కానీ వెజ్ చికెన్ అనమాట. అంటే మనకి పన్నీర్ ఎలా వస్తుంది అలా చికెన్లోనే రెడీమేడ్ ప్యాక్ అయితే నేను వీడియో తీసుకోలేకపోయాను. ఆ ప్యాక్ చూపించవలసింది ఒక ఐడియా వచ్చును. కానీ మార్కెట్లో వెజ్ చికెన్ అని అంటే కనుక కంపల్సరీ అయితే మనకు దొరుకుతుంది అనమాట. దాన్ని తీసుకొచ్చి మనం ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో కొంచెం ఒక రెండు గంటలు ఉంచేసుకుంటే అయితే గట్టిపడిపోతుంది. దాన్ని అయితే మనం పీసుల కింద కోసుకోవాలి, రెండు పీసుల కింద. ఇంకా దాన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసుకుంటే మనకు ముక్క అనేది చాలా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడైతే ఆరు బయట అయితే పెట్టాము గ్యాస్ పొయ్యి అయితేనే. ఇంక వీడియో కూడా బాగుంటుంది కదా అనేసి నేను అయితే ఇంక ఎలా ప్రిపేర్ చేశానండి. వీడియో ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ఈ వీడియో ఏంటి అనింది, ఎందుకు చేస్తున్నాం అనింది కూడా నేను కొంచెం వివరిద్దాం అనుకుంటున్నాను. కానీ ఇది మంచో చెడో నాకైతే తెలియదు. కాకపోతే ఏంటంటే వెజ్ చికెన్ అనేది ఎప్పుడు మనం పెద్ద వండం కదా అని నేను చిన్న వీడియో అయితే తీసుకుంటున్నాం అనమాట. సర్లే అయితే ఎలా వస్తే అలాగే వస్తుంది కదా అనేసి. ఇంకా అకేషన్ ఏంటంటే కనుక ఇక్కడ మా పిన్ని గారు అయితే కొంచెం కాలం చేశారండి. దాంట్లో అయితే చిన్న కార్యక్రమం అయితే జరుగుతుంది. దానికైతే వంటలు అయితే చేస్తున్నాం ఇంటి దగ్గరనే. ఆ వంటలు చేసే టైంలోనే ఇంకా కర్రీ చేసుకుంటున్నాం కదా, అదే మా మేనకోడలు చూపిస్తుంది చూసారా, అది ప్యాక్ అయితేనే. ఇంకా ఆ ప్యాకెట్లో అయితే వచ్చిందనమాట. కేజీ చికెన్ అయితే మాకు వెజ్ చికెన్ అయితే ఆరు వందలు పడింది. ఇంకా ప్యాక్ అయితే మా మధ్య గారు కొనుక్కొచ్చారు. ఇంకా అది ఎలా వండాలని చూసి దాని ప్రకారం అయితే వండడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అకేషన్ అయితే చెప్పాను కదండి ఇలా అనేసి. ఇంకా దాంట్లో అయితే నేను ఇంకా అంటే ఆవిడ వన్ ఇయర్ నుంచి కూడా క్యాన్సర్తో అయితే బాధపడుతుంది అనమాట. బాధపడి ఇటీవలే ఒక టూ మంత్స్ నుంచి అయితే మంచం మీద నేను పాపం. ఇంకా మా చిన్నాన్న అయితే అలాగే పడ్డారు. ఇంకా ఆవిడ కాలం చేసిన కారణంగా అయితే చిన్న కార్యక్రమం రోజున అయితే నేను ఓ నలభై మందికి అయితే వంట అయితే చేసాము. సాంబారు, ఆనపకాయ పచ్చడి, ఈ వెజ్ చికెన్ అయితే వండామన్నమాట కర్రీ కింద అయితే. ఇంకా అది ఎలా వస్తుందా అనేది అయితే మీకు చూపిస్తున్నాను. ఫ్రై చేసిన తర్వాత అయితే ఇలా అయితే ఉండిందండి. అది చూసారా, ఇలా అయితే ఉండింది. మనకి చికెన్ మెత్తని కండమాసం ఉంటుంది చూసారా, అలా అయితే వచ్చిందనమాట. కొంచెం ఇంచుమించు చికెన్ లాగే ఉంది. కాకపోతే ఏంటంటే నీచు వాసన గట్టా ఉండదు కాబట్టి కొంచెం టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది. కాకపోతే ఆల్మోస్ట్ చికెన్ లానే అనిపించింది అనమాట. ఇంకా టమాటా గ్రేవీ వేసుకుని ఉల్లిపాయ, ఆనియన్స్ అదే ఆనియన్స్ చిల్లీస్ కలిపి ఇందులో వేసి ఏమి ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవండి. మనం చికెన్ ఎలా వండుకుంటామో అలాగే వండుకునేయడమే. కాకపోతే ఏంటంటే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అదనంగా జల్లుకోవడం అంతే అనమాట. అదిగో చూడండి, నేను వేస్తున్నాను కదా ధనియాల పొడి, జీలకర్ర పొడి అనమాట. ఇంకా అలా అయితే వేసి కర్రీ అయితే వండుతున్నాను. ఇంకా కర్రీ గురించి మాట్లాడటం చాలా తక్కువ అవుతుంది ఇప్పుడు ఈ వీడియోలో అయితే. నేను పర్సనల్గా అయితే కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నాను అనమాట. ఏ వీడియో అయినా సరేనండి, మనం పోటీ పోటీ కింద తీసుకోకూడదు ఏది కూడా. మనం యూట్యూబ్ అనేది మీకు చుట్టం కాదు, మాకు చుట్టం కాదు. వీడియో అనేది మనం అదే మనని అని ఏమంటారో చూడటానే ఆడియన్స్ అనొచ్చు. కాకపోతే ఇప్పుడు మనల్ని చూడటమే కదా ఆడియన్స్, కనపడే వాళ్ళని ఆడియన్స్ అంటారు. యూవర్స్ యూజర్స్ అనమాట అనాలి చూసే వాళ్ళని. ఇంకా వాళ్ళని చూసే వాళ్ళని బట్టి మన మనల్ని అయితే లెక్క అయితే పడుతుంది అనమాట. అది ముందు వచ్చినా వెనకొచ్చినా ఒకటే. ఏంటంటే అది లక్ అంటే అదృష్టం అంటే లాటరీ, అలాంటి అదృష్టం అండి ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటేని. లాటరీ ఎవరిని వరిస్తుందో ఎప్పుడు వదిలి వరిస్తుందో తెలీదు. కానీ నమ్మకం ఏంటంటే ఎప్పుడు కూడా వీడియోలు చేసి పెడతా ఉంటే మనం సక్సెస్ అవుతామే అనుకోవాలి. లాటరీలో అయితే ఇంకొక రకంగా మనకు అదృష్టం ఉండాలనుకుంటున్నాం. ఇది కూడా మన శక్తి మేరకు చేసేదే కదండి. రోజు వీడియో చేయాలి, రోజు వీడియో పోస్ట్ చేసుకోవాలి, రోజు ఏదో ఒకటి ఆలోచించుకుంటూ చేసుకుంటూ ఉంటేనే ఒక వీడియో చేయగలము. ఇక లేదంటే రోజు మనం చేసుకునేదంతా చూసుకుని పెట్టుకోవాలి. అది కూడా కష్టమవుతుంది కొన్ని రోజులకి. ఇంకా అది కూడా కష్టమైనా సరే తప్పదు అనేసి ఇంకా డ్యూటీ చేసినట్టు చేసి వీడియో తీసి పెట్టుకోవాలి. ఎవరి కష్టం ఆడదండి, మీదైనా నాదైనా సరే. దాని గురించి అయితే కించపరచకూడదు ఎవరిని కూడాను. ఈ విషయంలో అయితే నేను కొంచెం హర్ట్ అయ్యానండి. సరే వీడియో చేస్తూ కూడా కొంచెం మాట్లాడదాం అనేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ మాట్లాడుతున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం మైక్ సెట్ ప్రాబ్లం గట్టి ఇవన్నీ ఉండటం వల్ల నేను వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను. వాయిస్ ఓవర్లో అయితే కొంచెం ఈ ఈ విషయం అయితే మాట్లాడదామన్న కొంతగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా ఎవరైనా సరే పోటీతత్వంగా అయితే తీసుకోవద్దండి యూట్యూబ్ని. ఇది పోటీలు కాదు కదా, ఆటల పాటీలు ఆటలు పాటలు పాడి పోటీలు కాదు. అందుకని యూట్యూబ్లో మీరు వెళ్ళిపోతున్నారా ముందు, నేను వెళ్ళిపోతున్నానా ముందు అని మాత్రమే ఎవ్వరు అనుకోకండి. ఏంటంటే మనతో పాటు స్టార్ట్ చేసాము, మీరు వీడియో పెట్టుకుంటున్నారు, మీ వీడియో బాగుందా, మిమ్మల్ని చూసి నేను నేర్చుకోవాలి, కొంచెం నన్ను చూసి మీరు నేర్చుకోవాలి. అంతేగాని నాలో ఉన్న తప్పుని ఎంచి మీరేదో పెద్ద గొప్పోళ్ళు అయినట్టు వీడియో తీసేస్తే అది మంచిది కాదు కదా ఈ విషయంలో అయినా సరేని.
ఈ విషయంలో అయితే మీకు కొంచెం చెప్పాలన్నమాట. నేను మొన్న పోస్ట్ చేసిన వీడియో మా వీరభద్రుడు పూనకం వచ్చింది అనేసి మా మావయ్య గారు అబ్బాయి మీద పూనకం వచ్చిందండి. ఎందుకంటే అబ్బాయి మీద ఎప్పుడో వస్తున్నాడు అనమాట దేవుడు. ఫస్ట్లో ఒకసారి వచ్చినప్పుడు అయితే మా గురించి మంచి చెడు అన్నీ చెప్పాడు. చెప్పిన మూలనే మంచి చెడు చెప్తే ఆ రోజుని ఆయన చెప్పింది చాలా మటుకు నిజమే అయ్యింది. ఇంకా అంటే మా దేవుడే కదా వచ్చాడు అనుకున్నాం అనమాట మేమైతేని. అనుకుని కొబ్బరికాయలు కొట్టడం ఏంటి, సాంబ్రాణి పొగ వేయడం ఏంటి, సిరన్నాలు గట్రా అన్నీ వండడం ఏంటి, ఏదైనా సరే అప్పుడు దేవుడు వచ్చిన మొక్కు అయితే చెల్లిస్తూ ఉంటారు. కానీ ఇది అలాగా ఏంటి ఏంటంటే ఎంకరేజ్ చేయకూడదు అని అనటానికి చాలా ప్రా ప్రాంతాల్లో ఎంకరేజ్ చేయటం ఏంటండి, ఇదే కదా జరిగేది. పెద్ద పెద్ద సంబరాలు చేస్తున్నారు. ఆ జాతరలని ఈ జాతరలని అమ్మవార్లు పూనకాలు లేకుండానే ఇవన్నీ అయిపోతున్నాయా? ఏదైనా సరే నమ్మకాన్ని బట్టి అవుతుంది ఏదైనా సరేని. నెత్తి మీద కుండలెట్టుకుని కొరడాలు పట్టుకుని కొట్టుకుని ఒక్కొక్క ప్రదేశాల్లో చేస్తూ ఉంటారు కదా. అమ్మ అమ్ పిల్లల మించి తొక్కుతూ వెళ్తారు, పెద్దోళ్ళని తొక్కుతూ వెళ్తారు, లా ఏటది కొరడాలతో కొడతా ఉంటారు. ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. అలాంటివి నమ్మినప్పుడు నా దేవుడు నా ఇంట్లో దేవుడు పూనకం వచ్చింది అంటే నమ్మడంలో తప్పేముండింది? ఇందులోను తప్పేమీ లేదు కదా. అది నిజమైతే ఆయన చెప్పింది గట్రా అన్నీ నిజమైతే నిజం, లేదు కాసేపు ఎంటర్టైన్మెంట్ అవుతుంది. ఎందుకంటే నేను వ్లాగు చేసేది, నా వ్లాగ్లో ఈరోజు నా ఇంటికాడ జరిగిన మ్యాటర్ అది. అది నేను కొంచెం తీసి పెడదాం, కొంచెం వెరైటీగా ఉంటుంది కదా అని తీసి పెట్టానే కానీ పెద్ద ఇదైపోద్ది, మేము ఏదో నమ్మేసి మిమ్మల్ని అందరినీ నమ్మమన్నాను అన్న విధంగా అయితే కాదది. నేనేంటంటే ఈరోజు వ్లాగు నా ఇంట్లో ఏం జరిగినా సరే నేను అది తీసి పెట్టుకోవాలి, కూర వండింది పెట్టుకోవాలి, మా పిల్లలు ఏం చేస్తుంది పెట్టుకోవాలి, సాయి ఏం చేస్తుంది పెట్టుకోవాలి. కిరణ్ ఇంకా డ్యూటీకి వెళ్తాడు కానీ తీయడం వీలు కాక కస్టమర్లు ఇబ్బంది పెట్టేస్తారనేసి తీయడు. కిరణ్ చేసింది పెట్టుకోవాలి, అలా కొంచెం కొంచెం వీడియో చేసి పెట్టుకుంటాను. అలాగే నేను ఆ రోజుని పూనకం వచ్చింది, పూనకం వస్తే సరే కదా రోజు చేసి వీడియోలు ఏముంటుంది. ఆ రోజు నాకు వీడియో అయితే ఏమీ లేదు, మార్నింగ్ తీసాను కొద్దిగా, ఇంకా మధ్యాహ్నానికి అయితే సా ఎలా వచ్చాడు కదా ఆయన అనేసి ఇంకా అది కొంచెం కవర్ చేసుకుందాం అని అది కూడా రెండు పార్ట్ల కింద తీయవలసి వచ్చింది. అది పొద్దున్న మా పార్ట్ మటు పొద్దున పెట్టేశాను, మధ్యాహ్నం నుంచి వచ్చింది ఏరన వచ్చింది మట్టుకు రెండో పార్ట్ కింద పెట్టుకున్నాను అనమాట. ఇంకా అది పెద్ద ఇష్యూ అయిపోయినట్టుగాను మాట్లాడారు కొంతమంది. నాకు అది చాలా బాధగా ఉండిందండి. ఇంత పోటీతత్వం కింద ఇంత ఇది కింద ఉండకూడదు కదండి ఎవరైనాను. ఏదైనా వీడియో తీసుకున్నామంటే చక్కగా తీసుకున్నారు, చూసుకున్నారు, నచ్చితే లైక్, లేదంటే డే తోసేయటమే. ఇక చూడాలని రూల్ ఏమీ లేదు, ఎవరి దగ్గర రాసి పుచ్చుకోలేదు ఏ విషయంలో కూడాను. నేను నా వీడియో తీసి పెట్టుకున్నాను, నచ్చింది అనుకోండి చూస్తారు, నచ్చలేదు అనుకోండి గెంటి పడేస్తారు అంతే. ఆ దేవుడు ఎప్పుడు కనికరిస్తాడో అన్న నమ్మకం చూసారా, అదే నమ్మకమే దేవుడు అంటే నమ్మకమే, ఓన్లీ నమ్మకమే.
గాలి పీలుస్తున్నాం. ఆ గాలి ఉంటేనే ప్రాణం. ప్రాణం అంటాం. ప్రాణం అంటే ఏంటంటే గాలే అనాలి. ఆ గాలిని ఎవరు అనలేం కదా, ప్రాణమే అంటాము. ఆ ప్రాణమే దే దేవుడు నమ్మకం అయితేని. అలాగే ఏదైనా సరే అనుకోవాలి. నేనైతే ఎవరిని కించపరచను ఏ విషయంలోనూ కూడాను. నన్ను అయితే చాలామంది హర్ట్ చేస్తూ ఉంటారు. నా మొహం చూస్తే అలా అనిపిస్తుందేమో. పోన్లేండి, నేను తింగరదాన్ని, అమాయకురాలిని, ఏం చేస్తాను నాకు తెలియక జీవితం ఎలా బతకాలనింది. ఇంక నేను నా మంచితనం అది పిచ్చైనా పర్వాలేదు, ఎర్రైనా పర్వాలేదు, ఇంకోటైనా పర్వాలేదు, అసమర్థత అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. కానీ దేవుడు నేను ఎవ్వరికీ అన్యాయం చేయలేదు. నన్ను అందుకనే ముందుకు తీసుకుపోతున్నాడు. తీసుకుపోనివ్వడమే అంతే కానీ ఇంకోటి ఇంకోటి కాదు. ఒకటి చెప్పడాలండి, అది మూర్ఖత్వం ఇంకొకటి ఇంకోటి అనుకోవడం కన్నా ఎంకరేజ్ చేయడం అంటాం అంటే ఏంటో తెలుసండి. నేను ఆ దేవుణ్ణి పెట్టకముందు జరిగిన నా జీవితంలో జరిగిన వెల్త్కి, దేవుణ్ణి పెట్టిన తర్వాత నా జీవితంలో పొందిన మేలుకి కూడా చాలా అంటే చాలా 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 తేడా ఉండింది. ఎందుకంటే నేను దేవుణ్ణి పెట్టిన తర్వాత చాలా లాభం పొందాను నేను. అది నమ్మకం కాకపోయిన వాళ్ళు కాదు, నమ్మకం దేవుడు లేడు అన్నవాడికి లేడు, ఉన్నవాడు అన్నవాడికి దేవుడు ప్రతి దిక్కు ఉంటాడు. నాకైతే నా దేవుడు వైఫై లాగే ఉంటాడు నిజంగా, నా చుట్టూతోనే ఉంటాడు. ఇంక నేను ఆ నమ్మకం మీదే ఆ రోజున పూనకం వచ్చిందంటే మంచైనా చెడైనా నా దేవుడు వచ్చాడు, నా దేవుడి నిదర్శనం నాకు. అందుకనేసి నేను ఆ వీడియో తీసి పెట్టడం అయింది, కానీ అంతకుమించి ఏమీ లేదు. నాకు నచ్చింది నచ్చింది నా వీడియో తీసుకున్నాను అంతేగాని ఇంకొకరు ఇంకొకరి గురించి నన్ను ఇష్యూ చేస్తారని కాదండి ఇదైతేనే. ఇంకా అలా అయితే జరిగిందనమాట. ఇంక నేనైతే ఈ మ్యాటర్లోంచి వీడియోలోకి వచ్చేస్తానండి. ఇంకా కర్రీ అయితే ఎలా అయితే వండానండి. ఇంకా అయితే ముందు డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలంటే ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా అన్ని మసాలాలు పెట్టేసుకుని వాటర్ అవన్నీ పోసేసిన తర్వాత ఉడికిన తర్వాత అన్ని మసాలాలు గట్రా అన్నీ వేసేసిన తర్వాత మనకు ముక్కలు అయితే వేసి ఉడకబెట్టుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకుని నెక్స్ట్ అయితే మసాలా కొంచెం చల్లుకుని దింపేసుకోవడమే. దింపేసుకుంటే కర్రీ అనేది చాలా బాగా వచ్చిందండి. చాలా బాగా వచ్చింది కర్రీ అనేది. నేను భయపడకుండానే వండాను, ఎందుకంటే నా వంట మీద నాకు నమ్మకం, దాని గురించే కూడా నాకు చాలా బాగా అయితే వచ్చింది కర్రీ అయితేనే. నేను వీడియో అయితే తీస్తూ ఉంటే అక్కడ మాకు చిన్న చిన్న గులాబీ మొక్కలు ఉన్నాయి. మా కెమెరామెన్ విజయ గారు షూట్ చేశారు ఈ సార్ అయితే వీడియో. అందుకని అయితే కొంచెం ఆ పువ్వులు మించి ఆకులు మించి లాగారనమాట ఆవిడ అయితేని. ఎలా ఉండిందో చెప్పండి వీడియో అయితే. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి, ఒక కామెంట్ కూడా వేసుకోండి వీడియో ఎలా చేస్తానని. బాధ అనేది ఎవరికన్నా ఉంటుంది, తప్పుగా అనుకోకుండా ఎవరిని ఎవరో కూడా ఎవరిని అనలేదు. నన్ను అన్న వాళ్ళని నన్ను బాధ పెట్టిన వాళ్ళ గురించి వీడియోలో కొంచెం మాట్లాడడం అయితే జరిగిందనమాట. హాయ్ మాలతి అక్క, ఎలా ఉన్నారు, బాగున్నారా? మీకు కూడా హాయ్. నెక్స్ట్ అయితే వీడియో ఎలాగొచ్చిందో కామెంట్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్లు అయితే వీడియో నచ్చినా నచ్చకపోయినా దయించి ఒక లైక్ అయితే వేయండి. Thanks for watching. Bye friends.